ఏజెంట్ మన దగ్గర ఎంతెంత పైసా ఎప్పుడెప్పుడు నొక్కేస్తాడో ప్రతిదీ నేను వివరంగా చెప్తాను. ఫస్ట్ ఏజెంట్ మన చేతులతో ఎలా మాట్లాడతాడంటే మన దగ్గరికి వచ్చి సొంత అన్నదమ్ముడు కూడా అలా మాట్లాడ్డారనమాట. అలా మాట్లాడతాడు, తమ్ముడు నేను నీకున్నాను రా, నీకు గల్ఫ్ కంట్రీ పంపిస్తాను అని చెప్పేసి మాట్లాడతాడు. తర్వాత ఎంత చెప్పేడతాడు. ఇంటర్వ్యూ అయిన వన్ వీక్ తర్వాత అయితే మనకి నార్మల్ మెడికల్ అయితే అవుతుందండి. దానికి రెండు వేల ఐదు వందల రూపాయలు అయితే ఛార్జ్ చేస్తారు. కానీ వీళ్ళు ఏజెంట్లు మన దగ్గర వచ్చి మినిమం పదిహేను వేల నుంచి ఇరవై వేలు అయితే ఛార్జ్ చేస్తారు. అక్కడే మనం అర్థం చేసుకోవాలండి వాళ్ళు మన దగ్గర ఎంత మనీ నొక్కేస్తున్నారు. మనం అది అంతా అర్థం చేసుకోకుండా ఏదో గేమ్ అయిపోతుంది అని కంగారులో పడి వాళ్ళకైతే మనీ అయితే ఇచ్చేస్తాం. అప్పటి నుంచి మన దగ్గర బాధలు స్టార్ట్ చేస్తారు. అప్పుడు మెడికల్ అయిన తర్వాత పదిహేను వేలు ఇరవై వేలు తీసుకున్నాం. ఒకవేళ మన మధ్యలో ఏదైనా ఆఫర్ లెటర్ వస్తే, తమ్ముడు మరి ఆఫర్ లెటర్ వచ్చిందమ్మా పదివేలు కావాలని చెప్పేసి అలాగా అప్పుడు పదివేలు అలా తీసుకుంటారండి. తర్వాత కొంచెం వాళ్ళకి ఏదైనా అవసరం అయి ఉండి ఫోన్ చేస్తే అప్పుడు ఏదో ఒక చిన్నది, తమ్ముడు నీ వీసా ఆగిపోయేలా ఉంది, అర్జెంటుగా నువ్వు పదిహేను వేలు ఇరవై వేలు కొడితేనే కానీ నీ వీసా నీకు వచ్చేలా లేదా అని చెప్పేసి కొన్ని మాటలు అలా చెప్తాడు. లాస్ట్ ఫ్లైట్ టికెట్ అన్నీ వచ్చిన తర్వాత అమౌంట్ చెప్తాడు, లక్ష పదివేలు లక్ష ఇరవై వేలు అలా చెప్తారండి. అప్పుడు బుర్ర తిరిగి బొమ్మ కనబడిపోతే చాలా మంది చేసే మిస్టేక్ ఏంటంటే ఇంటర్వ్యూ అయిపోయిన తర్వాత సర్వీస్ ఛార్జ్ గురించి మాట్లాడుకుంటారండి. ఎందుకంటే మనం ఇంటర్వ్యూ పలానా రోజు ఉంది అలాగే ఉందని తెలుస్తుంది. ఆ రోజు మనం ఎంత సర్వీస్ ఛార్జ్ గురించి మొత్తం అన్నీ మాట్లాడుకో, తమ్ముడు నేను తగ్గించి చేస్తాను అది ఇది అని అన్న కాడు ఎవడు అసలు ఆడేమన్నా నీ అందమ్ముడా లేదంటే నీ మాయా ఏంటి ఆడి ఉట్టూరికే తీసుకెళ్ళి తీసుకురావడానికి? అర్థం చేసుకోవాలండి కొంచెం. మనకి కూడా ఏజెంట్ అనేవాడు అది పెద్ద మోసం చేసేస్తాడు పక్కగాన. ఎందుకంటే ఆడికి కంపెనీ గురించి తెలీదు, ఏమీ తెలీదు, ఆడి మాటలతో మాయ చేసేస్తారు అందరినీ. ఈ ఏజెంట్ కన్నా కొంచెం ఆఫీస్ చూసుకుని చాలా నయం, ఎందుకంటే ఎంతో కొంత మనీ సేవ్ అవుతాం. కానీ అలాగని చెప్పేసి మనం ఎక్కడైతే కన్సల్టెన్సీలు ఇవన్నీ ఉన్నాయో అన్నీ నమ్మేలేమండి. ఎందుకంటే చాలా కన్సల్టెన్సీ ఫస్ట్ ఇంటర్వ్యూ అయిన తర్వాత పైసా పైసా నొక్కేస్తారు గట్టిగా, మామూలు గట్ట జోబీ ఖాళీ చేసేస్తారు వాళ్ళు ఏంటనుకుంటున్నారు. అయితే అన్ని కన్సల్టెన్సీ అలా ఉండవు, మొత్తం అయిన తర్వాతే మనీ ఇవ్వండి అని చెప్పి జెన్యున్ కన్సల్టెన్సీ కూడా ఉంటాయి. కాకపోతే ఈ రోజుల్లో ఎవరు కూడా అలా చేయట్లేదు, ఎక్కడో ఒకటి రెండు మూడు అయితే ఉన్నాయండి. అయితే కన్సల్టెన్సీ ద్వారా వస్తే ఒక గేమ్ అయితే ప్రాసెస్ గురించి మాట్లాడతాం. ఫస్ట్ మెడికల్ అయిన తర్వాత రెండు పదిహేను వందల నుంచి రెండు వేలు లేదంటే రెండు వేల ఐదు వందలు అయితే అవుతుంది. గమ్కా మెడికల్ అయితే మాత్రం వాళ్ళ భయం ఉంటుందండి, ఒకవేళ పా మెడికల్ ఫెయిల్ అయిపోతే మళ్ళీ మన దగ్గర రారని చెప్పేసి పదివేలు మళ్ళీ అడ్వాన్స్గా తీసుకుంటారు. కువైట్కి వస్తే తెలిసిందే కదండి, గమ్కా మెడికల్ చాలా పాస్ అవ్వడం చాలా కష్టం అండి. నీకు డ్రింకింగ్ అలవాటు ఉన్నోడు పాస్ అయిపోతుండు, అలవాటు లేనోడు ఫెయిల్ అయిపోతుండు. అంటే ఇంకా గమ్కా మెడికల్ సైన్ చేసినోడు రాతల్లో ఉంటదన్నమాట, ఆడు మూడు పెట్టి.
పాస్ అవుతాం ఫెయిల్ అవుతాం అన్నది చెప్పలేము. ఇంకా మళ్ళీ పీసీసీకి అప్లై చేస్తాం కదండి కమ్ కువైట్కి, అప్పుడు మళ్ళీ ఎంతో కొంత అమౌంట్ అయితే తీసుకుంటారు. స్టాంపింగ్ ఫ్లైట్ టికెట్ వచ్చిన తర్వాత లాస్ట్ అమౌంట్ మొత్తం పే చేయాలండి. ఆఫీస్ ద్వారా వస్తే ఇది ప్రాసెస్. ఆఫీస్లో ఉన్న వాళ్ళని కూడా గుడ్డిగా నమ్మి మనీ కట్టకూడదండి. ఎందుకంటే వాళ్ళు అలాగే చెప్తారు అడ్వాన్స్గా మనీ తీసుకుందని. యూరోప్ రష్యాలో గేమ్లు ఉంటే అడ్వాన్స్ లక్ష తర్వాత యాభై వేలు ఇవన్నీ తీసుకుంటారు. కానీ తర్వాత వచ్చి గేమ్ అవ్వకపోతే వన్ ఇయర్ తర్వాత మన డబ్బులు అడిగితే మన డబ్బులు ఎవరో వేరే గేమ్ పడేస్తారు. ఇలాంటి చాలా మోసాలు అయితే ఉంటాయండి. కొద్దిగా చూసుకుని రండి అందరూ కూడా. నేను చెప్పిన ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.